కందుకూరు పట్టణంలోని బుద్ధ అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం ధమ్మచక్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమ్మా నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం ప్రారంభిస్తూ కరపత్రాన్ని ఆవిష్కరించారు. సందర్భంగా ధమ్మచక్ర ఫౌండేషన్ అధ్యక్షుడు ఉపాసన గాండ్ల హరిప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల పదహారులో గంజి ఈశ్వరలింగం ఆధ్వర్యంలో హైదరాబాద్ కేంద్రంగా ఈ సంఘాన్ని స్థాపించి నేటి వరకు ఎంతోమంది అంధులకు నేత్రదానం వల్ల చూపు ఇవ్వడం జరిగిందన్నారు. బ్రెయిన్ డెడ్ రోగుల నుండి కాలేయాలను, గుండె దానం చేయడం వల్ల ద్వారా పలువురు పునర్జన్మ ప్రసాదించారు అని అన్నారు. ఎందరో దాతల శరీర దానం వైద్యం వల్ల విద్యార్థుల పరిశోధనలకు ఉపయోగించబడుతున్నాయి అన్నారు. గౌతమ బుద్ధుని ప్రబోధాలతో మానవ సేవయే పరమావధిగా ఏర్పరచుకున్న మేము మన ప్రాంతంలో కూడా ఈ మానవ సేవయే ప్రోత్సాహక కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని తెలిపారు. సేవా దృక్పథం కలిగిన మిత్రులు ఈ సంఘాన్ని యొక్క సేవకులు సహకారం అందించాలని కోరుకున్నారు. కార్యక్రమంలోని retired warden B Venkateswarlu, C P I జిల్లా సహాయ సహకార కార్యదర్శి మాలకొండయ్య, cpi నియోజకవర్గ కార్యదర్శి బూసి సురేష్ బాబు, ఎం బాలకోటయ్య, బాలబ్రహ్మం, గనిపినేని శ్రీనివాసరావు, ఇనకొల్లు మస్తానయ్య, చలనమాల కోటేశ్వరరావు, ముతకని లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
హరిప్రసాద్ బోధి ఉపాసకుని. ఈ సంవత్సరం బుద్ధ జయంతి సందర్భంగా, బుద్ధ జయంతి మాసోత్సవ సందర్భంగా ఈరోజు అమ్మ నేత్ర అవయవ శరీరదాన ప్రోత్సాహక సంఘాన్ని ప్రారంభిస్తూ ప్రారంభిస్తున్నాము. దీన్ని ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ప్రమోటర్గా ఈ సంఘాన్ని నడుపుతున్నాము. ముఖ్యంగా నేత్రదానము, అవయవదానము, శరీరదానం అనేటిది ఇప్పుడున్నటువంటి షడ్దానాలలో చాలా ప్రశస్తం పొందింది. ఈ మధ్యకాలంలో ఖచ్చితంగా దీనికి రెండు వేల పదహారులో గంజి ఈశ్వరలింగం అనే ఒక బుద్ధిస్టు ఈ సంఘాన్ని స్థాపించి ఇప్పటి వరకు దాదాపు వెయ్యిన్ని యాభై ఆరు నేత్రదానాలను, ఒక వంద అవయవదానాలను, తర్వాత ఒక నూట ఐదు శరీర దానాలను ఏది గవర్నమెంట్ హాస్పిటల్కు డొనేట్ చేయడం జరిగింది. ఈ ఎనిమిది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మేము ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో దీన్ని ప్రమోట్ చేసేదానికి, ఎందుకంటే అది మొట్టమొదటి నుంచి కూడా ఫౌండర్గా ఆయన ఇప్పటి వరకు ముందుకు తీసుకుపోయాడు. ఈ దానికి మమ్మల్ని ప్రమోటర్ చేశాడు. ఈ సందర్భంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఈ అవయ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహక సంఘాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలోనే ఈరోజు ముందు ఇక్కడ ప్రారంభించాము. కొద్ది రోజుల్లోనే దీన్ని వ్యాప్తం చేయాలని చెప్పేసి దీనికి అవగాహన క్లాసులు, తర్వాత డొనేట్ చేసే వాళ్ళతో అప్లికేషన్ ఫారాలు ఇవన్నీ ఫిలప్ చేస్తూ ప్రారంభ సభను ఈ నెల పదహారు జూన్ నెల పదహారవ తారీఖు గంజి ఈశ్వరలింగం గారితో ప్రారంభోత్సవ సభను జరుపుతున్నాము. దీనికి అందరూ హాజరై దీని యొక్క విశిష్టతను తెలుసుకొని మీరందరూ దీనికి సహాయకులుగా, సభ్యులుగా, ప్రోత్సాహకులుగా ముందుకు రావాలని కోరుతూ కోరుతున్నాను.
ఈ అవయవ దానం కానీ శరీర దానం కానీ చేయాలనేటువంటి ఓ ప్రక్రియ శాస్త్రీయమైనది, వైజ్ఞానికంగా విజ్ఞానపరంగా సమాజాన్ని ముందుకు తీసుకుపోయేది కూడాను. ఎందువల్లనంటే సమాజంలో రకరకాల కారణాల వల్ల, అనేక రకాల వ్యాధుల వల్ల, యాక్సిడెంట్ల వల్ల, ప్రకృతి ప్రకోపించినప్పుడల్లా మనుషులంతా కూడాను ప్రమాదాలకు గురి కావటము, లేక కొన్ని అవయవాలు అవసరమై పని చేయక మరణం పాలవటం జరుగుతున్న సందర్భంలో ఈ మరణం పాలయ్యేటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఈ అవయవ దానం స్వీకరిస్తే చివరి స్టేజ్లో ఉన్నటువంటి ప్రాణాలు కాపాడటానికి వారి శరీర అవయవాలు సహకరిస్తే ఈ ఉన్న సమాజాన్ని చూడటానికి, వాళ్ళ జీవితానికి లైఫ్ ఇవ్వడమే కాకుండా వారి కన్ను కానీ, కాలు కానీ, చేయి కానీ, వారి శరీరంలో ఏ అవయవమైనా మరి కొంతకాలం ఈ సమాజంలో ఉండటానికి కూడా ఆ వ్యక్తికి కూడా ఎంతో ఇదిగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రోగ్రాము. దీనిలో ఏ మనిషి శరీరాన్ని కూడా మట్టిలో కలిసిపోనీయకుండా అవయవాల్ని తిరిగి బ్రతికి కొంతకాలం సమాజంలో ఉండటానికి, చూడటానికి ఉపయోగపడే కార్యక్రమంగా దీన్ని మనం చూడాలి. దీంట్లో ఎక్కువ మందిని మనం ఎడ్యుకేట్ చేయటం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. దీన్ని ఒక ఉద్యమంగా తీసుకుంటే దీనివల్ల ప్రయోజనం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.